భూపాలపల్లి జిల్లాలో మావోయిస్టులకు వ్యతిరేకంగా వెలిసిన పోస్టర్లు కలకలం రేపాయి. మావోయిస్టు ఆత్మ పరిరక్షణ ప్రజా ఫ్రంట్ పేరుతో వాల్ పోస్టర్లు వెలిశాయి. పలిమెల మండలంలోని ముకునూరు, నీలంపల్లి, బూరుగూడెం, సర్వాయిపేట గ్రామాల్లో వాల్ పోస్టర్లను అంటించారు. సిద్ధాంతాల కోసం అడవి బాట పట్టిన అన్నలు, అక్కలు మీరు నమ్మిన సిద్ధాంతం సామాన్యులకు ఆశాకిరణం ఎప్పుడైందని ప్రశ్నించారు. ఇకనైనా కాలం చెల్లిన సిద్ధాంతాల్ని వీడి జనజీవన విధానంలో కలవాలని తెలిపారు. మీ మేధస్సును ప్రజల అభివృద్ధికి ఉపయోగించండని పోస్టర్లో పిలుపునిచ్చారు.